నాతో పాటు mahipal yadav అన్న ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిన్న ఏదైతే బడ్జెట్ సమావేశాలకు సంబంధించి పన్నెండు లక్షల ఆదాయం ఉన్న వాళ్ళకి IT లేదు, కట్టక్కలేదు అంటూ కూడా జరుగుతున్న ప్రచారానికి సంబంధించి కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. నమస్తే అన్న.
నమస్తే బాబు.
ప్రధానంగా అంటే నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ఏదైతే ఈ పన్నెండు లక్షల ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ఏదైతే IT రద్దు అనే అంశం మీద, బేసిక్ ఇది ఆల్రెడీ ఢిల్లీ ఎన్నికలు ఉన్నాయి, ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతున్నాయి, అంటే దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇదంతా జరిగి జరిగింది అనుకోవచ్చా?
టీ టీచర్స్నే గ్రాడ్యుయేట్స్ని
అదే ఏ పార్టీకి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు?
అదే నిన్న కొన్ని ఛానళ్ళలో చెప్పినారు, అంటే ఢిల్లీ ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని, తర్వాత మొన్న కుంభమేళలో కూడా పెద్ద మొత్తంలో తొక్కిసలాట జరిగింది, దాన్ని కొంత డైవర్ట్ చేద్దామని చెప్పేసి, తర్వాత ఇప్పుడు మీరు అన్నట్టు మన తెలంగాణలో అయితే గ్రా టీచర్స్ mlc elections ఉన్నాయి, గ్రాడ్యుయేట్స్ ఉన్నాయి.
అవును అవును అవును
అయితే గ్రాడ్యుయేట్స్లో చాలామంది నిరుద్యోగులే ఉంటారు, వాళ్ళేం ఇన్కమ్ ఉండదు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది ఏమి ఉండదు. టీచర్స్కి అయితే ఇన్కమ్ ఉంది. నేను చాలామంది టీచర్స్తో నేను మాట్లాడినా, దీనివల్ల మీకు ఏమన్నా లాభం ఉంటుందా, ఎట్లా ఉంటుందా అంటే, అవును మేము చాలామంది టీచర్లు సంవత్సరానికి పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలు ఇట్లా ఉండే వాళ్ళు ఉంటారు.
అవును
మాకు ఏకదం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు మినహాయింపు అంటే మేము జస్ట్ కట్టేది ఒక రెండు మూడు లక్షల మీదనే ట్యాక్స్ కడతాం.
అవును
ఆ రెండు మూడు లక్షల మీద కూడా ఏముంటుంది, ఒక ఫోర్ పర్సెంట్ ఒక ఫైవ్ పర్సెంట్ అట్లా కడితే, జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ అంటే ఒక ఫోర్ ల్యాక్స్ మీద ఫైవ్ పర్సెంట్ అంటే ఒక ట్వంటీ థౌజండ్ కావచ్చు, అంతే అంతే.
అవును
ఇంకా అంటే సంవత్సరానికి ఒక పదహారు లక్షలు సంపాదించేటోళ్ళకు జస్ట్ ఒక ఇరవై వేలు అట్లా కట్టేస్తే అయిపోతుందనే ఉంది. కాబట్టి ఇది టీచర్లకైతే ఒక పండగ. నిజానికి టీచింగ్ ఫీల్డ్లో ఉండేటోళ్ళకు కరప్షన్ ఉండదు, వాళ్ళు నిజానికి కరప్షన్ చేయాలనుకోరు, కరప్షన్ చేయడానికి కూడా స్కోప్ ఉండదు. కాబట్టి గవర్నమెంట్ టీచర్లకు ప్రైవేట్ టీచర్లకైనా ఇది ఒక వరం. వాళ్ళు ఎందుకంటే ఎంతో కష్టపడి డిఎస్సి రాసి టీచర్ అయ్యి దాని తర్వాత కొంచెం కొంచెం పిఆర్సి దాని ద్వారా అట్లా అట్లా జీతం పెరుగుకుంటూ పోతుంది. వాళ్ళు ఒక ఇల్లు ఏదో కట్టుకుంటారు, అబ్బా ఇల్లు కట్టుకుంటారు, ఆ ఇల్లుకు ఈఎంఐ కట్టాలి, చిన్న కార్ ఏదో కొనుక్కుంటారు, ఆ కార్కి ఈఎంఐ కట్టాలి, తర్వాత వాళ్ళ పిల్లల చదువులకే సరిపోతాయి.
అవును
నిజానికి పాపం వాళ్ళు ఇన్ని రోజుల నుంచి కూడా స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళ పైన అయిపోతుంది కదా, జాబర్లే ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీసే నిజాయితీగా ఎక్కువ ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళు.
అవును
ఈ ఈ బిజినెస్లు చేసేటోళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్లు చేసేటోళ్ళు, కాంట్రాక్ట్లు చేసేటోళ్ళు ఏదో ఒక ఫౌండేషన్ పెట్టడము, ఆ ఫౌండేషన్ ద్వారా మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పేసి మినహాయింపు పొందడం, ఇట్లా అనేక లోపాలు ఉన్నాయి.
అవును అవును అవును
కాబట్టి ఈ టీచర్ సెలక్షన్లో మాత్రం ఇది ఇక్కడ టీచర్సే కాదు, ఇప్పుడు నువ్వు ఢిల్లీకి వెళ్తే అక్కడ ఎడ్యుకేటెడ్స్ ఎక్కువ ఉంటారు, ప్రైవేట్ సెక్టర్లు ఉన్న వాళ్ళు ఉంటారు, గవర్నమెంట్ సెక్టర్లు ఉన్నారు.
అవును అవును
వాళ్ళు ప్రైవేట్ సెక్టర్ అయినా గవర్నమెంట్ సెక్టర్ అయినా ఢిల్లీలో ఎస్పెషల్గా ప్రైవేట్ సెక్టర్లో ఎంత లేదనుకున్న సంవత్సరానికి వాళ్ళకి ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు కూడా ఉంటుంది.
అవును
మరి అట్లాంటి వాళ్ళకు కూడా ఇట్లా పన్ను స్లాబ్స్ వచ్చినాయి. మీరు గతంలో చూస్తే గతంలో పన్ను ఇదేమో కొత్త పన్ను మీకు ఎట్లుందో చూపిస్తామండి, చూడొచ్చు మీరు. నాలుగు లక్షల వరకు పన్ను ఏం లేదు.
పన్ను అవును.
అంటే మనకు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు మినహాయించిన తర్వాత నాలుగు లక్షల వరకు పన్ను లేదు. తర్వాత నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు కేవలం ఐదు శాతమే.
ఐదు శాతం. అవును.
తర్వాత ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు పది శాతం మాత్రమే. తర్వాత పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పదిహేను శాతమే. పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల ఆదాయం ఉంటే నెట్ ఆదాయం, ఈ మినహాయింపు ట్యాక్స్ రద్దు అయిపోయిన తర్వాత ఇది ఇరవై శాతం.
ఇరవై శాతం.
మళ్ళీ ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షలు ఉంటే ఇరవై ఐదు లక్షలు. తర్వాత ఇరవై నాలుగు లక్షల పైన ఉంటే ముప్పై శాతం అని ఉంది.
అవును.
అయితే మరి ఎందుకని ఇది కూడా బాగానే ఉంది కదా అని మీరు అనొచ్చు.
అవును.
కానీ గతంలో చూస్తే మీరు షాక్ అవుతారు, డబుల్ ట్రిపుల్ లాభం ఉంది వీళ్ళకు. ఎట్లా మీరు ఇప్పుడు ఇది మనం గతంలో చూపిస్తా మీకు, ఇక్కడ పేపర్లు ఇస్తుంటాడు, లేదంటే మన దాంట్లో అయినా ఇలా చూపిస్తా. గతంలో ఎట్లా ఉండంటే ఇక పాత పన్ను విధానంలో పన్ను స్లాబ్లు ఎట్లా ఉండంటే రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షలు ఉంటే ఐదు శాతం.
ఐదు శాతం.
కానీ ఇప్పుడు ఎట్లుంది, ఐదు శాతం ఉండాలంటే ఇప్పుడు నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలు, అంటే దాదాపు ఇప్పుడు స్టార్టింగే నాలుగు లక్షలు, కానీ ఇక్కడ రెండున్నర నుంచి స్టార్ట్ పాత దాంట్లో, పాత పన్ను స్లాబ్లో.
నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలు. అవును.
తర్వాత ఐదు లక్షల వరకు ఉంటే ఎనిమిది లక్షలు చేశారు. తర్వాత ఐదు నుంచి పది లక్షలు ఉంటే ఇరవై శాతం.
అవును.
ఇక్కడ ఏంది ఇరవై శాతం ఉండాలంటే దాదాపు పదహారు నుంచి ఇరవై లక్షలు ఉండాలి,
అవును.
అంటే దాదాపు డబుల్ అయిపోయింది.
అవును.
తర్వాత పది లక్షల పైన ఉన్న వాళ్ళు ముప్పై శాతం కట్టాలి.
అవును.
ఇప్పుడు ఇరవై నాలుగు లక్షల పైన ఉన్న వాళ్ళే ముప్పై శాతం కట్టాలి.
అవును.
అంటే ఇక్కడ ఒక పద్నాలుగు లక్షలు బెనిఫిట్ అవుతుంది.
అవును.
అంటే ఢిల్లీలో మాత్రం బాగా ప్రైవేట్ జాబులు చేసేటోళ్ళు కానీ, చిన్న చిన్నగా వ్యాపారాలు చేసేటోళ్ళు, డబ్బులు సంపాదించేటోళ్ళు, మధ్యతరగతి వాళ్ళకు ఇది అమేజింగ్ బడ్జెట్ అనొచ్చు. మీరు అనొచ్చు రాజకీయాలు దృష్టిలో పెట్టుకుని అంటే
అంటే అంటే బేసిక్గా దీనివల్ల ఏమన్నా రాజకీయంగా ఏమన్నా పార్టీకి ఏమన్నా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఇప్పుడు డెఫినెట్ ఇప్పుడు ఎట్లుంటుంది అంటే మనం ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ఏదైనా మంచి జరిగితే ఖచ్చితంగా ప్లస్ ఉంటుంది కదా.
బీజేపీకి కావచ్చు. అవును.
ఇప్పుడు నిరుద్యోగులకు జాబులు వేసి కరెక్ట్ టైంకు నోటిఫికేషన్ వేసి జాబులు రాని వాళ్ళకి ఏదైనా ఉపాధి కలిగించారు అనుకోండి, మంచి చేస్తారు కాబట్టి డెఫినెట్గా కొంత లాభం ఉంటుంది.
అవును.
ఇప్పుడు వృద్ధులకు పెన్షన్ ఇస్తారు, వృద్ధులు ఏం చేస్తారు, గుర్తుపెట్టుకొని మరీ గుద్దుతారు పెన్షన్ ఇచ్చిన వాళ్ళకు.
అవును. అవును.
అట్లనే ప్రజాస్వామ్యంలో లాభం పొందిన వ్యక్తులు డెఫినెట్గా కొంత లాభమయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పుడు ఎస్పెషల్గా ఎక్కువ మనకు ఆదిలాబాదు, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ వినబడుతుంది. అది గ్రాడ్యుయేట్స్ ఉంది, టీచర్స్ ఉంది.
అవును. అవును.
దీంట్లో ఇంకా ఇప్పటిదాకా బీఆర్ఎస్ ఇంకెవరిని అనౌన్స్ చేయలే. కాంగ్రెస్ కూడా ఎవరిని టీచర్స్ ఎమ్మెల్సీ దాంట్లో అయితే ఇంకెవరిని అనౌన్స్ చేసినట్టు మనకు వార్తలు ఏమి వస్తలే.
లేదు లేదు లేదు.
ఒక బీజేపీ నుంచే మరి ఇప్పుడు ఆయన పల్లవి స్కూల్స్ అని ఉంటాయి, తర్వాత ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా చైర్మన్, కొమరయ్య అని, మల్కా కొమరయ్య అని ఉన్నాడు. ఆయనకు ఆల్రెడీ బీజేపీ వాళ్ళు టికెట్ ఇచ్చిర్రు. ఆయన గ్రౌండ్లో ఆదిలాబాద్, కరీంనగర్, మెదకు, నిజామాబాద్ ఇవన్నీ ఆల్రెడీ ఆయన రౌండ్ అప్ కొడుతూనే ఉన్నాడు, తిరుగుతున్నాడు.
అవును,
దానికి అదృష్టం చూడు. దానికి తోడు ఇప్పుడు మిడి ఇప్పుడు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు సపోర్ట్ అయ్యేసరికి ఇప్పుడు టీచర్లు అందరితో నేను చాలా మందితో మాట్లాడితే, అమ్మ కేంద్ర ప్రభుత్వం మంచి పని చేసింది, మాకు చాలా డబ్బులు సేవ్ అవుతాయి సంవత్సరానికి అని చెప్పి చెప్తున్నారు.
సపోర్ట్ అవుతుంది.
దీనివల్ల మరి బీజేపీకి ఏమైనా ప్లస్ అవుతుంది అంటే కొంతవరకు ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని చెప్తున్నారు. ఈ అవతల సైడ్ ఏమో కాంగ్రెస్ వాళ్ళు ఇంకా అభ్యర్థి లేడు, వీళ్ళు లేరు.
అవును,
కేసీఆర్ మీద కూడా అభ్యర్థి లేడు. ఈయన మల్కా కొమరయ్య కొంత ముందుగా చేసుకోవడం వల్ల ఇప్పటికైతే ఆయన ముందంజలు ఉన్నట్టు కనబడుతుంది. మరి వీళ్ళు డైలాగులు కొట్టేటోళ్ళు మాత్రం ఇప్పుడు కేసీఆర్ నేను కొడితే చాలా బలంగా ఉంటుంది, అసలు నా అంత కొట్టేటోడు ఎవడన్నా చూసిరా భూమి మీద అన్నాడు.
అవును,
మరి మనమేమంటున్నామంటే నువ్వు ఇప్పుడు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్యాండిడేట్ని నిలబెట్టు, నీ కొడుకుని నిలబెడతావా, నీ అల్లుడిని నిలబెడతావా, నీ కూతుర్ని నిలబెడతావా, నువ్వు నిలబెడతావా, నీ సడ్డకూడు వాళ్ళని నిలబెడతావా, నీ బాల్కా సుమన్ని నిలబెడతావా, కౌశిక్ రెడ్డిని నిలబెడతావా, ఎవరన్నా నిలబెట్టు కదా.
నిలబెట్టాలి కదా కూతురు. అవును, ఏదో ఒక ఫస్ట్ అయితే అభ్యర్థి నిలబె
కొట్టు, నువ్వు కొట్టుడు కొడితే అసలు అన్నావు కదా, అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోలే, ఎవడు కొడతాడో వాడే కేసీఆర్ అన్నావు. మరి
ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ పరిపాలనలో ఉంది, ఇక బీఆర్ఎస్ అనేది ఆల్రెడీ పరిపాలించింది, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది.
చూసిర్రు
అంటే ఈ రెండు పార్టీలు కొంచెం గడ్డికాలం అనుకోవచ్చు ఇప్పుడు దీనివల్ల, ఈ బడ్జెట్ వల్ల బీజేపీ ముందంజలోకి రావడం వల్ల.
ఈ బడ్జెట్ వల్ల ఇప్పుడు కాంగ్రెస్కైనా బీఆర్ఎస్కైనా చాలా టఫ్. అంటే వీళ్ళు మంచి క్యాండిడేట్లను నిలబెట్టి ప్రచారంలో ముందంజలు ఉంటే ఏం కాదు, ఇంకా క్యాండిడేట్లనే సర్దుకునేటట్టున్నారు. ఒకటి
అదొక్కటే మైనస్ అంటున్నా.
అదొక్కటే మైనస్ అని కాదు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఆ మూడు వందల పదిహేడు జీవో అనేది ఉంది.
అవును,
మూడు వందల పదిహేడు జీవో టీచర్లకు సంబంధించి బదిలీలకు సంబంధించి దాన్ని రద్దు చేస్తాం, ఎక్కడోళ్ళని అక్కడికి పంపిస్తామన్నారు.
అవును,
ఇంకా అది జరగలే, నంబర్ వన్. తర్వాత వాళ్ళకి రావాల్సిన డిఏలు, డియర్నెస్ అలవెన్స్ అంటారు, వాళ్ళకి నాలుగైదు రావాల్సినవి ఉంటే ఇంకో రెండు వచ్చినాయట, ఇంకో రెండు మూడు రాలేదట.
అవును, అవును,
మళ్ళీ పిఆర్సీ రెండు వేల ఇరవై మూడులోనే రావాల్సింది, అది ఇంకా రాలేదట. అంటే ఇప్పుడు మనం మొన్న మనం కొన్ని స్కూళ్ళలోకి పోతే అమ్మాయిలు ఇట్లా క్యూ కడుతున్నారు టాయిలెట్ పోవడానికి.
అవును,
అంటే అక్కడ అమ్మాయిలనే చూడాల్సిన అవసరం లేదు, ఉమెన్ టీచర్లు ఉంటారు కదా, ఉమెన్ టీచర్లకు కూడా అది ప్రాబ్లమే కదా.
అదే పరిస్థితి కదా. అవును,
అంటే ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటినా అదేం లేదు. తర్వాత టీచర్లకు ఎటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కార్డులు కానీ ఏమీ లేవు.
అవును,
బయట కొన్ని డిపార్ట్మెంట్లలో ప్రభుత్వ ఉద్యోగులు ఎట్లా దోసుకుంటారు, ఎట్లా లంచాలు తీసుకుంటారు, ఐదేళ్లలో పదేళ్లలో ఎట్లా డెవలప్ అవుతారో మనం చూస్తాం.
అవును
కానీ టీచర్ దాంట్లో వాళ్ళు నిజాయితీగా నికార్సుగా చేసి ఇవాళ ఒక పోలీస్ కావాలన్నా, ఒక ఎంఆర్ఓ కావాలన్నా, ప్రో ఇంకొక ప్రొఫెసర్ కావాలన్నా, లేకపోతే ఒక జవాన్ కావాలన్నా, ఒక సైంటిస్ట్ కావాలన్నా, ఒక పొలిటికల్ లీడర్ కావాలన్నా, సీఎం కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, పిఎం కావాలన్నా, ఎవరు కావాలన్నా టీచరే కావాలా.
అవును.
అట్లాంటి టీచర్కు కనీసం హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వరండి వీళ్ళు, లైఫ్ ఇన్సూరెన్స్ ఇవ్వరు. గత ప్రభుత్వం ఇయ్యలే, ఈ ప్రభుత్వం ఇయ్యలే. ఇక మరి ఈ రకం ఇవన్నీ మైనస్లే కదా. ఈ పదేళ్లలో కేసీఆర్ను చూసిర్రు.
సో కావాలంటే ఇదే కదా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసేది ఇదే కదా. ఇప్పుడు అటు గ్రాడ్యుయేట్ ఎన్నికలు కావచ్చు, లేదా ఇటు టీచర్స్ ఎన్నికల్లో కూడా ప్రధానంగా చూసేది ఇదే కదా. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అవగాహన ఉన్న వాళ్ళే ఈ విషయంలో.
అవును
సో ఏం చేశారు అంశం మీద ఖచ్చితంగా క్లారిటీ ఉంటుంది.
ఉంటుంది,
సో డెవలప్మెంట్ ఏం జరిగింది అనేది ఇంకా బాగా తెలిసిన వాళ్ళు.
తెలుసు ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు టీచర్స్ అంటే వాళ్ళు చూస్తున్న స్కూల్స్, కాలేజెస్, వాళ్ళు పనిచేస్తున్న కాలేజెస్లో ఎట్లా ఉంది పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది.
అవును అవును.
సో ఈ ఈ వీటన్నిటిని దృష్టి పెట్టుకుని ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయితే ఖచ్చితంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకైతే కొంత గడ్డు కాలం అనిపిస్తుంది.
టీచర్స్ ఎమ్మెల్సీది అయితే గడ్డు కాలమే. ఇక గ్రాడ్యుయేట్స్ నిరుద్యోగులు ఎట్లా ఆలోచిస్తారు? కొందరికైతే జాబ్లు వచ్చినాయి, ఇంకా కొద్దిమంది నిరుద్యోగులు కూడా అనుకున్నన్ని జాబ్లు వేయలేదు, చెప్పినన్ని వేయలేదు, రెండు లక్షలు వేయలేదని కొంత నిరాశ ఉంది.
అవును.
మరి హెల్త్ కార్డు ఇస్తాను అంటే మన నిరుద్యోగులకు ఒక ఐదు లక్షల కార్డు ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. నిరుద్యోగులు అనేటోళ్ళు ఇంకెట్లా ఆలోచిస్తారు అనేది ఇంకా గ్రౌండ్కి వెళ్ళాలి.
అంటే నీ ఉద్దేశ ప్రకారం ఏమనుకుంటున్నాను అంటే ఇప్పుడు నిరుద్యోగుల్ని మనం కూడా చాలా కవర్ చేసాం ఇప్పుడు దాకా.
అవును,
సమ్మెలు డే అండ్ నైట్ చేసిన సమ్మెలు కూడా చాలా ఉన్నాయి. మరి అందులోంచి కూడా చాలా మంది మేము పోటీ పడతామని కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకి అనుకుంటున్నారు. బేసిక్గా ఆ ప్రాబ్లం ఉంటుందా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు నిరుద్యోగుల నుంచి?
డెఫినెట్గా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా అసంతృప్తి ఉంది. ఇక టీచర్లు అయితే ఇంకా అసంతృప్తిగా ఉన్నారు, అంటే వాళ్ళకి ఏమీ ఇయ్యలే కదా.
అవును అవును
అట్లా రెండు కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉంది, ఇంకా క్యాండిడేట్లు కూడా ప్రకటించలే. బీఆర్ఎస్ అయితే పదేళ్ళు చూసిర్రు, నిరుద్యోగులకు ఇంకా కోపం చల్లరలేదు, టీచర్లకు చల్లలేదు.
అవును అవును అవును
అసలు టీచర్లు, నిరుద్యోగులు, ఉద్యోగులు కలిపే కేసీఆర్ను కూడా దించిర్రు.
దించరు దించరు దించరు
ఇప్పుడు వాళ్ళకైతే అసలు క్యాండిడేట్ని నిలబెడతాడో నిలబెట్టాడో అనేది పెద్ద డౌట్.
డౌట్గా. ప్రస్తుతం నాతో పాటు mahipal yadav అన్న ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిన్న ఏదైతే బడ్జెట్ సమావేశాలకు సంబంధించి పన్నెండు లక్షల ఆదాయం ఉన్న వాళ్ళకి IT లేదు, కట్టక్కలేదు అంటూ కూడా జరుగుతున్న ప్రచారానికి సంబంధించి కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. నమస్తే అన్న.
నమస్తే బాబు.
ప్రధానంగా అంటే నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ఏదైతే ఈ పన్నెండు లక్షల ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ఏదైతే IT రద్దు అనే అంశం మీద, బేసిక్ ఇది ఆల్రెడీ ఢిల్లీ ఎన్నికలు ఉన్నాయి, ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతున్నాయి. అంటే దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇదంతా జరిగి జరిగింది అనుకోవచ్చా?
టీ టీచర్స్నే గ్రాడ్యుయేట్స్ని
అదే ఏ పార్టీకి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు?
అదే నిన్న కొన్ని ఛానళ్ళలో చెప్పినారు, అంటే ఢిల్లీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని, తర్వాత మొన్న కుంభమేళలో కూడా పెద్ద మొత్తంలో తొక్కిసలాట జరిగింది, దాన్ని కొంత డైవర్ట్ చేద్దామని చెప్పేసి.
అవును అవును
తర్వాత ఇప్పుడు మీరు అన్నట్టు మన తెలంగాణలో అయితే గ్రా టీచర్స్ mlc elections ఉన్నాయి, గ్రాడ్యుయేట్స్ ఉన్నాయి.
అవును
అయితే గ్రాడ్యుయేట్స్లో చాలామంది నిరుద్యోగులే ఉంటారు, వాళ్ళేం ఇన్కమ్ ఉండదు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది ఏమి ఉండదు. టీచర్స్కి అయితే ఇన్కమ్ ఉంది. నేను చాలామంది టీచర్స్తో నేను మాట్లాడినా, దీనివల్ల మీకు ఏమన్నా లాభం ఉంటుందా, ఎట్లా ఉంటుందా అంటే, అవును మేము చాలామంది టీచర్లు సంవత్సరానికి పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలు ఇట్లా ఉండే వాళ్ళు ఉంటారు.
అవును
మాకు ఏకదం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు మినహాయింపు అంటే మేము జస్ట్ కట్టేది ఒక రెండు మూడు లక్షల మీదనే ట్యాక్స్ కడతాం.
అవును
ఆ రెండు మూడు లక్షల మీద కూడా ఏముంటుంది, ఒక ఫోర్ పర్సెంట్ ఒక ఫైవ్ పర్సెంట్ అట్లా కడితే, జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ అంటే ఒక ఫోర్ ల్యాక్స్ మీద ఫైవ్ పర్సెంట్ అంటే ఒక ట్వంటీ థౌజండ్ కావచ్చు, అంతే అంతే.
అవును
ఇంకా అంటే సంవత్సరానికి ఒక పదహారు లక్షలు సంపాదించేటోళ్ళకు జస్ట్ ఒక ఇరవై వేలు అట్లా కట్టేస్తే అయిపోతుంది అనే ఉంది. కాబట్టి ఇది టీచర్లకైతే ఒక పండగ. నిజానికి టీచింగ్ ఫీల్డ్లో ఉండేటోళ్ళకు కరప్షన్ ఉండదు, వాళ్ళు నిజానికి కరప్షన్ చేయాలనుకోరు, కరప్షన్ చేయడానికి కూడా స్కోప్ ఉండదు. కాబట్టి గవర్నమెంట్ టీచర్లకు ప్రైవేట్ టీచర్లకైనా ఇది ఒక వరం. వాళ్ళు ఎందుకంటే ఎంతో కష్టపడి డిఎస్సి రాసి ఆ టీచర్ అయ్యి దాని తర్వాత కొంచెం కొంచెం పిఆర్సి దాని ద్వారా అట్లా అట్లా జీతం పెరుగుకుంటూ పోతుంది. వాళ్ళు ఒక ఇల్లు ఏదో కట్టుకుంటారు, అబ్బా ఇల్లు కట్టుకుంటారు, ఆ ఇల్లుకు ఈఎంఐ కట్టాలి, చిన్న కార్ ఏదో కొనుక్కుంటారు, ఆ కార్కి ఈఎంఐ కట్టాలి, తర్వాత వాళ్ళ పిల్లల చదువులకే సరిపోతాయి.
అవును
నిజానికి పాపం వాళ్ళు ఇన్ని రోజుల నుంచి కూడా స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళ పైన అయిపోతుంది కదా, జాబర్లే ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీసే నిజాయితీగా ఎక్కువ ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళు.
అవును
ఈ ఈ బిజినెస్లు చేసేటోళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్లు చేసేటోళ్ళు, కాంట్రాక్ట్లు చేసేటోళ్ళు ఏదో ఒక ఫౌండేషన్ పెట్టడము, ఆ ఫౌండేషన్ ద్వారా మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పేసి మినహాయింపు పొందడం, ఇట్లా అనేక లోపాలు ఉన్నాయి.
అవును అవును అవును
కాబట్టి ఈ టీచర్ సెలక్షన్లో మాత్రం ఇది ఇక్కడ టీచర్సే కాదు, ఇప్పుడు నువ్వు ఢిల్లీకి వెళ్తే అక్కడ ఎడ్యుకేటెడ్స్ ఎక్కువ ఉంటారు, ప్రైవేట్ సెక్టర్లు ఉన్న వాళ్ళు ఉంటారు, గవర్నమెంట్ సెక్టర్లు ఉన్నారు.
అవును అవును
వాళ్ళు ప్రైవేట్ సెక్టర్ అయినా గవర్నమెంట్ సెక్టర్ అయినా ఢిల్లీలో ఎస్పెషల్గా ప్రైవేట్ సెక్టర్లో ఎంత లేదనుకున్న సంవత్సరానికి వాళ్ళకి ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు కూడా ఉంటుంది.
అవును
మరి అట్లాంటి వాళ్ళకు కూడా ఇట్లా పన్ను స్లాబ్స్ వచ్చినాయి. మీరు గతంలో చూస్తే గతంలో పన్ను, ఇదేమో కొత్త పన్ను మీకు ఎట్లుందో చూపిస్తామండి, చూడొచ్చు మీరు. నాలుగు లక్షల వరకు పన్ను ఏం లేదు, అంటే మనకు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు మినహాయించిన తర్వాత నాలుగు లక్షల వరకు పన్ను లేదు.
పన్నెండు అవును
తర్వాత నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు కేవలం ఐదు శాతమే.
ఐదు శాతం అవును
తర్వాత ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు పది శాతం మాత్రమే. తర్వాత పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పదిహేను శాతమే. పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల ఆదాయం ఉంటే నెట్ ఆదాయం, ఈ మినహాయింపు ట్యాక్స్ రద్దు అయిపోయిన తర్వాత ఇది ఇరవై శాతం.
ఇరవై శాతం
మళ్ళీ ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షలు ఉంటే ఇరవై ఐదు లక్షలు, తర్వాత ఇరవై నాలుగు లక్షల పైన ఉంటే ముప్పై శాతం అని ఉంది.
అవును
అయితే మరి ఎందుకని ఇది కూడా బాగానే ఉంది కదా అని మీరు అనొచ్చు.
అవును
కానీ గతంలో చూస్తే మీరు షాక్ అవుతారు, డబుల్ ట్రిపుల్ లాభం ఉంది వీళ్ళకు. ఎట్లా మీరు ఇప్పుడు ఇది మనం గతంది చూపిస్తా మీకు, ఇక్కడ పేపర్లు ఇస్తుంటాడు, లేదంటే మన దాంట్లో అయినా ఇలా చూపిస్తా.
గతంలో ఎట్లా ఉండంటే ఇక పాత పన్ను విధానంలో పన్ను స్లాబ్లు ఎట్లా ఉండంటే రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షలు ఉంటే ఐదు శాతం.
ఐదు శాతం.
కానీ ఇప్పుడు ఎట్లుంది, ఐదు శాతం ఉండాలంటే ఇప్పుడు నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలు, అంటే దాదాపు ఇప్పుడు స్టార్టింగే నాలుగు లక్షలు, కానీ ఇక్కడ రెండున్నర నుంచి స్టార్ట్ పాత దాంట్లో, పాత పన్ను స్లాబ్లో.
నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలు. అవును.
తర్వాత ఐదు లక్షల వరకు ఉంటే ఎనిమిది లక్షలు చేశారు. తర్వాత ఐదు నుంచి పది లక్షలు ఉంటే ఇరవై శాతం.
అవును.
ఇక్కడ ఏంది ఇరవై శాతం ఉండాలంటే దాదాపు పదహారు నుంచి ఇరవై లక్షలు ఉండాలి,
అవును.
అంటే దాదాపు డబుల్ అయిపోయింది.
అవును.
తర్వాత పది లక్షల పైన ఉన్న వాళ్ళు ముప్పై శాతం కట్టాలి.
అవును.
ఇప్పుడు ఇరవై నాలుగు లక్షల పైన ఉన్న వాళ్ళే ముప్పై శాతం కట్టాలి.
అవును.
అంటే ఇక్కడ ఒక పద్నాలుగు లక్షలు బెనిఫిట్ అవుతుంది.
అవును.
అంటే ఢిల్లీలో మాత్రం బాగా ప్రైవేట్ జాబులు చేసేటోళ్ళు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసేటోళ్ళు, డబ్బులు సంపాదించేటోళ్ళు, మధ్యతరగతి వాళ్ళకు ఇది అమేజింగ్ బడ్జెట్ అనొచ్చు. మీరు అనొచ్చు రాజకీయాలు దృష్టిలో పెట్టుకుని అంటే
అంటే అంటే బేసిక్గా దీనివల్ల ఏమన్నా రాజకీయంగా ఏమన్నా పార్టీకి ఏమన్నా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఇప్పుడు డెఫినెట్ ఇప్పుడు ఎట్లుంటుంది అంటే మనం ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ఏదైనా మంచి జరిగితే ఖచ్చితంగా ప్లస్ ఉంటుంది కదా.
బీజేపీకి కావచ్చు. అవును.
ఇప్పుడు నిరుద్యోగులకు జాబులు వేసి కరెక్ట్ టైంకు నోటిఫికేషన్ వేసి జాబులు రాని వాళ్ళకి ఏదైనా ఉపాధి కలిగించడం అనుకోండి, మంచి చేస్తారు కాబట్టి డెఫినెట్గా కొంత లాభం ఉంటుంది.
అవును.
ఇప్పుడు వృద్ధులకు పెన్షన్ ఇస్తారు, వృద్ధులు ఏం చేస్తారు, గుర్తుపెట్టుకొని మరీ గుద్దుతారు పెన్షన్ ఇచ్చిన వాళ్ళకు.
అవును. అవును.
అట్లనే ప్రజాస్వామ్యంలో లాభం పొందిన వ్యక్తులు డెఫినెట్గా కొంత లాభమయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పుడు ఎస్పెషల్గా ఎక్కువ మనకు ఆదిలాబాదు, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ వినబడుతుంది. అది గ్రాడ్యుయేట్స్ ఉంది, టీచర్స్ ఉంది.
అవును. అవును.
దీంట్లో ఇంకా ఇప్పటిదాకా బీఆర్ఎస్ ఇంకెవరిని అనౌన్స్ చేయలే. కాంగ్రెస్ కూడా ఎవరిని టీచర్స్ ఎమ్మెల్సీ దాంట్లో అయితే ఇంకా ఎవరిని అనౌన్స్ చేసినట్టు మనకు వార్తలు ఏమి వస్తలే.
లేదు లేదు లేదా.
ఒక బీజేపీ నుంచే మరి ఇప్పుడు ఆయన పల్లవి స్కూల్స్ అని ఉంటాయి, తర్వాత ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా చైర్మన్ కొమరయ్య అని, మల్క కొమరయ్య అని ఉన్నాడు. ఆయనకు ఆల్రెడీ బీజేపీ వాళ్ళు టికెట్ ఇచ్చిర్రు. ఆయన గ్రౌండ్లో ఆదిలాబాద్, కరీంనగర్, మెదకు, నిజామాబాద్ ఇవన్నీ ఆల్రెడీ ఆయన రౌండ్ అప్ కొడుతూనే ఉన్నాడు, తిరుగుతున్నాడు.
అవును.
దానికి అదృష్టం చూడు. దానికి తోడు ఇప్పుడు మిడి ఇప్పుడు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు సపోర్ట్ అయ్యేసరికి ఇప్పుడు టీచర్లు అందరితో నేను చాలా మందితో మాట్లాడితే, అమ్మ కేంద్ర ప్రభుత్వం మంచి పని చేసింది, మాకు చాలా డబ్బులు సేవ్ అవుతాయి సంవత్సరానికి అని చెప్పి చెప్తున్నారు.
సపోర్ట్ అవుతుంది.
దీనివల్ల మరి బీజేపీకి ఏమైనా ప్లస్ అవుతుంది అంటే కొంతవరకు ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని చెప్తున్నారు. ఈ అవతల సైడ్ ఏమో కాంగ్రెస్ వాళ్ళు ఇంకా అభ్యర్థి లేడు, వీళ్ళు లేరు.
అవును.
కేసీఆర్ మీద కూడా అభ్యర్థి లేడు. ఈయన మల్క కొమరయ్య కొంత ముందుగా చేసుకోవడం వల్ల ఇప్పటికైతే ఆయన ముందంజలు ఉన్నట్టు కనబడుతుంది. మరి వీళ్ళు డైలాగులు కొట్టేటోళ్ళు మాత్రం ఇప్పుడు కేసీఆర్ నేను కొడితే చాలా బలంగా ఉంటుంది, అసలు నా అంత కొట్టేటోడు ఎవడన్నా చూసిరా భూమి మీద అన్నాడు.
అవును.
మరి మనమేమంటున్నామంటే నువ్వు ఇప్పుడు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక క్యాండిడేట్ని నిలబెట్టు, నీ కొడుకుని నిలబెడతావా, నీ అల్లుడిని నిలబెడతావా, నీ కూతుర్ని నిలబెడతావా, నువ్వు నిలబెడతావా, నీ సడ్డకూడు వాళ్ళని నిలబెడతావా, నీ బాల్కా సుమన్ని నిలబెడతావా, కౌశిక్ రెడ్డిని నిలబెడతావా, ఎవరన్నా నిలబెట్టు కదా.
నిలబెట్టాలి కదా కూతురు. అవును, ఏదో ఒక ఫస్ట్ అయితే అభ్యర్థులను.
కొట్టు, నువ్వు కొట్టుడు కొడితే అసలు అన్నావు కదా.
అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోలే, ఎవడు కొడతాడో వాడే కేసీఆర్ అన్నావు. మరి
ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ పరిపాలనలో ఉంది, ఇక బీఆర్ఎస్ అనేది ఆల్రెడీ పరిపాలించింది, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది.
చూసిర్రు
అంటే ఈ రెండు పార్టీలు కొంచెం గడ్డికాలం అనుకోవచ్చు ఇప్పుడు దీనివల్ల, ఈ బడ్జెట్ వల్ల, బీజేపీ ముందంజలోకి రావడం వల్ల.
ఈ బడ్జెట్ వల్ల ఇప్పుడు కాంగ్రెస్కైనా బీఆర్ఎస్కైనా చాలా టఫ్. అంటే వీళ్ళు మంచి క్యాండిడేట్లను నిలబెట్టి ప్రచారంలో ముందంజలు ఉంటే ఏం కాదు, ఇంకా క్యాండిడేట్లనే సర్దుకునేటట్టున్నారు. ఒకటి
అదొక్కటే మైనస్ అంటున్నా.
అదొక్కటే మైనస్ అని కాదు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఆ మూడు వందల పదిహేడు జీవో అనేది ఉంది.
అవును
మూడు వందల పదిహేడు జీవో టీచర్లకు సంబంధించి బదిలీలకు సంబంధించి దాన్ని రద్దు చేస్తాం, ఎక్కడోళ్ళని అక్కడికి పంపిస్తామన్నారు.
అవును
ఇంకా అది జరగలే, నంబర్ వన్. తర్వాత వాళ్ళకు రావాల్సిన డిఏలు, డిఆర్ఎస్ అలవెన్స్ అంటారు, వాళ్ళకు నాలుగైదు రావాల్సినవి ఉంటే ఇంకో రెండు వచ్చినాయట, ఇంకో రెండు మూడు రాలేదట.
అవును అవును
మళ్ళీ పిఆర్సీ రెండు వేల ఇరవై మూడులోనే రావాల్సింది, అది ఇంకా రాలేదట. అంటే ఇప్పుడు మనం మొన్న మనం కొన్ని స్కూళ్ళలోకి పోతే అమ్మాయిలు ఇట్లా క్యూ కడుతున్నారు టాయిలెట్ పోవడానికి.
అవును
అంటే అక్కడ అమ్మాయిలనే చూడాల్సిన అవసరం లేదు, ఉమెన్ టీచర్లు ఉంటారు కదా, ఉమెన్ టీచర్లకు కూడా అది ప్రాబ్లమే కదా.
అదే పరిస్థితి కదా. అవును
అంటే ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటినా అదేం లేదు. తర్వాత టీచర్లకు ఎటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కార్డులు కానీ ఏమీ లేవు.
అవును
బయట కొన్ని డిపార్ట్మెంట్లలో ప్రభుత్వ ఉద్యోగులు ఎట్లా దోసుకుంటారు, ఎట్లా లంచాలు తీసుకుంటారు, ఐదేళ్లలో పదేళ్లలో ఎట్లా డెవలప్ అవుతారో మనం చూస్తాం.
అవును
కానీ టీచర్ దాంట్లో వాళ్ళు నిజాయితీగా నికార్సుగా చేసి ఇవాళ ఒక పోలీస్ కావాలన్నా, ఒక ఎంఆర్ఓ కావాలన్నా, ప్రో ఇంకొక ప్రొఫెసర్ కావాలన్నా, లేకపోతే ఒక జవాన్ కావాలన్నా, ఒక సైంటిస్ట్ కావాలన్నా, ఒక పొలిటికల్ లీడర్ కావాలన్నా, సీఎం కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, పిఎం కావాలన్నా, ఎవరు కావాలన్నా టీచరే కావాలా.
అవును.
అట్లాంటి టీచర్కు కనీసం హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వరండి వీళ్ళు, లైఫ్ ఇన్సూరెన్స్ ఇవ్వరు. గత ప్రభుత్వం ఇయ్యలే, ఈ ప్రభుత్వం ఇయ్యలే. ఇక మరి ఈ రకం ఇవన్నీ మైనస్లే కదా. ఈ పదేళ్లలో కేసీఆర్ను చూసిర్రు.
సో కావాలంటే ఇదే కదా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసేది ఇదే కదా. ఇప్పుడు అటు గ్రాడ్యుయేట్ ఎన్నికలు కావచ్చు, లేదా ఇటు టీచర్స్ ఎన్నికల్లో కూడా ప్రధానంగా చూసేది ఇదే కదా. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అవగాహన ఉన్న వాళ్ళే ఈ విషయంలో అయితే.
అవును
సో ఏం చేశారు అంశం మీద ఖచ్చితంగా క్లారిటీ ఉంటుంది.
ఉంటుంది,
సో డెవలప్మెంట్ ఏం జరిగింది అనేది ఇంకా బాగా తెలిసిన వాళ్ళు.
తెలిసి ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు టీచర్స్ అంటే వాళ్ళు చూస్తున్న స్కూల్స్, కాలేజెస్, వాళ్ళు పనిచేస్తున్న కాలేజెస్లో ఎట్లా ఉంది పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది.
అవును అవును.
సో ఈ ఈ వీటన్నిటిని దృష్టి పెట్టుకుని ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయితే ఖచ్చితంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకైతే కొంత గడ్డు కాలం అనిపిస్తుంది.
టీచర్స్ ఎమ్మెల్సీది అయితే గడ్డు కాలమే. ఇక గ్రాడ్యుయేట్స్ నిరుద్యోగులు ఎట్లా ఆలోచిస్తారు? కొందరికైతే జాబ్లు వచ్చినాయి, ఇంకా కొద్దిమంది నిరుద్యోగులు కూడా అనుకున్నన్ని జాబ్లు వేయలేదు, చెప్పినన్ని వేయలేదు, రెండు లక్షలు వేయలేదని కొంత నిరాశ ఉంది.
అవును.
మరి హెల్త్ కార్డు ఇస్తాను అంటే మన నిరుద్యోగులకు ఒక ఐదు లక్షల కార్డు ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. నిరుద్యోగులు అనేటోళ్ళు ఇంకెట్లా ఆలోచిస్తారు అనేది ఇంకా గ్రౌండ్కి వెళ్ళాలి.
అంటే నీ ఉద్దేశ ప్రకారం ఏమనుకుంటున్నాను అంటే ఇప్పుడు నిరుద్యోగుల్ని మనం కూడా చాలా కవర్ చేసాం ఇప్పుడు దాకా.
అవును,
సమ్మెలు, డే అండ్ నైట్ చేసిన సమ్మెలు కూడా చాలా ఉన్నాయి. మరి అందులోంచి కూడా చాలా మంది మేము పోటీ పడతామని కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకి అనుకుంటున్నారు. బేసిక్గా ఆ ప్రాబ్లం ఉంటుందా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు నిరుద్యోగుల నుంచి?
డెఫినెట్గా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా అసంతృప్తి ఉంది. ఇక టీచర్లు అయితే ఇంకా అసంతృప్తిగా ఉన్నారు.
అవును
అంటే వాళ్ళకి ఏమీ ఇయ్యలే కదా.
అవును
అట్లా రెండు కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉంది. ఇంకా క్యాండిడేట్లు కూడా ప్రకటించలే. బీఆర్ఎస్ అయితే పదేళ్ళు చూసిర్రు, నిరుద్యోగులకు ఇంకా కోపం చల్లరలేదు, టీచర్లకు చల్లలేదు.
అవును అవును అవును
అసలు టీచర్లు, నిరుద్యోగులు, ఉద్యోగులు కలిపే కేసీఆర్ను కూడా దించిర్రు.
దించరు దించరు దించరు
ఇప్పుడు వాళ్ళకైతే అసలు క్యాండిడేట్ని నిలబెడతాడో నిలబెట్టాడో అనేది పెద్ద డౌట్.
డౌట్గా. ప్రస్తుతం నాతో పాటు mahipal yadav అన్న ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిన్న ఏదైతే బడ్జెట్ సమావేశాలకు సంబంధించి పన్నెండు లక్షల ఆదాయం ఉన్న వాళ్ళకి IT లేదు, కట్టక్కలేదు అంటూ కూడా జరుగుతున్న ప్రచారానికి సంబంధించి కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. నమస్తే అన్న.
నమస్తే బాబు.
ప్రధానంగా అంటే నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ఏదైతే ఈ పన్నెండు లక్షల ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ఏదైతే IT రద్దు అనే అంశం మీద, బేసిక్ ఇది ఆల్రెడీ ఢిల్లీ ఎన్నికలు ఉన్నాయి, ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతున్నాయి, అంటే దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇదంతా జరిగి జరిగింది అనుకోవచ్చా?
టీ టీచర్స్ ఉన్నాయి, గ్రాడ్యుయేట్స్ ఉన్నాయి.
అదే ఏ పార్టీకి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు?
అదే నిన్న కొన్ని ఛానళ్ళలో చెప్పినారు, అంటే ఢిల్లీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని, తర్వాత మొన్న కుంభమేళలో కూడా పెద్ద మొత్తంలో తొక్కిసలాట జరిగింది, దాన్ని కొంత డైవర్ట్ చేద్దామని చెప్పేసి.
అవును అవును
తర్వాత ఇప్పుడు మీరు అన్నట్టు మన తెలంగాణలో అయితే గ్రా టీచర్స్ mlc elections ఉన్నాయి, గ్రాడ్యుయేట్స్ ఉన్నాయి.
అవును
అయితే గ్రాడ్యుయేట్స్లో చాలామంది నిరుద్యోగులే ఉంటారు, వాళ్ళేం ఇన్కమ్ ఉండదు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది ఉండదు. టీచర్స్కి అయితే ఇన్కమ్ ఉంది. నేను చాలామంది టీచర్స్తో నేను మాట్లాడినా, దీనివల్ల మీకు ఏమన్నా లాభం
అవును.